Hello అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియోలో పండగలకి మనం తయారు చేసుకునే పూర్ణం బూరెల్ని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. ఆంధ్ర స్పెషల్ అయిన ఈ పూర్ణం బూరెల్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తయారు చేస్తారండి. కానీ నేను మాత్రం మా స్టైల్లో పూర్ణం బూరెల్ని టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. దానికంటే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా శనగపప్పుని కుక్కర్లో ఉడికించుకున్న తర్వాత బెల్లాన్ని కూడా కలిపి రెండింటిని స్టవ్ మీద పెట్టి కాసేపు ఉడికించుకుని ఇలా పూర్ణంలాగా తయారు చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసుకుంటే పూర్ణం బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తయారు చేసుకున్న ఈ పూర్ణాన్ని స్టవ్ ఆఫ్ చేసి చల్లారు పెట్టుకున్న తర్వాత ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, నేనైతే ఈ విధంగా పూర్ణం ఉండల్ని తయారు చేసుకున్నాను. ఇలా తయారు చేసుకున్న ఈ పూర్ణం ఉండల్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న మినప్పిండిలో రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బియ్యపిండి కలుపుకోవడం వల్ల పూర్ణం బూరెలు టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న పూర్ణం ఉండల్ని ముంచి కాగుతున్న నూనెలో బూరెల్లాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ బూరెల్ని మంచి కలర్లోకి వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ బూరెల్ని డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్ ఉండేటట్లు చూసుకోవాలి, లేదంటే burelu మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. burelu మంచి కలర్లోకి రావడానికి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల టైం అయితే పడుతుంది. అప్పటి వరకు మీడియం ఫ్లేమ్ మీద బూరెల్ని మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, పూర్ణం బూరెలు మంచి కలర్లోకి అయితే వచ్చేసాయి. నేను ప్లేట్లోకి కూడా తీసి పెట్టేసుకున్నాను. సో ఇలాగే మీరు కూడా పూర్ణం బూరెల్ని టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. పూర్ణంగా మనం శనగపప్పుని వాడుతున్నాం కాబట్టి ఈ purnam burelu చాలా టేస్టీగా ఉంటాయండి. సో డెఫినెట్గా వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా పూర్ణం బూరెల్ని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పూర్ణం బూరెలు అనాలి.